హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మీకు మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను, మక్క గారెలు. సో ఒక మిక్సీ జార్లో మక్కలు తీసుకొని పెట్టుకొని ఫస్ట్ ఒకసారి తిప్పుకొని దాంట్లో ఒక 4 పచ్చిమిర్చి, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 2 are 3 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మిక్స్ పట్టుకున్న తర్వాత ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని అలా పేస్ట్ చేసుకోండి. సో మొత్తం కలిపిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ అండ్ అలాగే కొంచెం కారం వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. సో ఇప్పుడు ఒక క్లాత్ కానీ లేదంటే ఒక కవర్ కానీ తీసుకొని, సో మనం అంటే తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనుకోవడానికి, సో ఈ విధంగా దానిపైన వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ఈజీగా తీసుకోవచ్చు. ఇలా అయితే మనం బయట గారెలు చేసుకుంటాం కదండి, చెక్క గారెలు చేసుకున్నప్పుడు క్లాత్ మీద లేదంటే కవర్ పైన చేస్తాం కదా. సో మీరు ఒక్కరే చేసుకుంటున్నప్పుడు ఎవరు హెల్ప్ లేనప్పుడు ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఒకేసారి వేసేసుకోవచ్చు అవి. సో ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. మీకు అంతకుముందు ఆల్రెడీ నేను స్వీట్ గారెలు ఎలా చేయాలో చూపించాను, బెల్లం గారెలు. సో ఇవి కంప్లీట్గా మక్క గారెలు, చాలా చాలా బాగుంటాయి. ఈ రైనీ సీజన్లో ఇలాంటివి చేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.